ఈ తాత చూడండి, ఈ తాత దగ్గరికి ప్లాస్టిక్ దువ్వెన అనేది తీసుకొచ్చి చూపిస్తే అతను చూసి చూడకుండా దాన్ని తీసి అవతల పడేసాడు. అవతల పడేసేసి దాన్ని ఏం చేస్తున్నారంటే, ఆయన దగ్గర ఒక చెక్క ఉంది. ఆ చెక్క తీసుకొని దాన్ని ఆ దువ్వెన సైజు ఎంతైతే చూపించాడో అంతవరకు చెక్కనైతే కటింగ్ అయితే చేసుకున్నాడు. కటింగ్ చేసుకొని దాన్ని ఎలా చెక్కుతున్నాడో చూడండి. అంటే మన అక్కడక్కడ మనకి హస్త కళాశాల అని చెప్పి, హస్తక్షేత్రము అని చెప్పి అక్కడక్కడ చేతులతో చెక్క బొమ్మలు తయారు చేసిన చెక్క బొమ్మలు, లేకపోతే చెక్కతో దువ్వెనలు చేసినవి హస్తకళాశాల అని చెప్పి అక్కడక్కడ చూపి కనపడతా ఉండి ఒక ఎగ్జిబిషన్లా పెడతారు కదా. అయితే అప్పట్లో మనం ఏదో చెక్కతో తయారు చేశారులే అని అనుకుంటాం, కానీ ఒకప్పుడు ఆ తాతగారు చిన్న వయసులో ఉన్నప్పుడు ఇలా చెక్కలతోనే అన్ని వస్తువులు తయారు చేసుకునే వాళ్ళు అనుకుంటా. ఆ తాత చూడండి, దువ్వెన చూపించగానే దాన్ని చూసి అవతల పడేసి సేమ్ ఆయన ఎలాంటి దువ్వెన అయితే చూపించాడో అదే దువ్వెన్ని దాన్ని తయారైతే చేస్తున్నాడు. సేమ్ ఆ దువ్వెనలాగా పలసగా కట్ చేసి దాన్ని ఆ దువ్వెనకి పళ్ళు ఎలా ఉంటాయో అలా పళ్ళు కట్ చేస్తున్నాడు చూడండి. అసలు ఆ పనితనం చూడండి. ఆ రంపంతో ఆ పక్కన చేయి పట్టుకొని అసలు ఎంత సన్నగా దాన్ని కట్ చేయాలంటే చాలా టాలెంట్ అయితే ఉండాలి. ఆ టాలెంట్తోనే దాన్ని అంత పర్ఫెక్ట్గా, అంత చక్కగా, కరెక్ట్గా అయితే దాన్ని కటింగ్ చేయడం అనేది కుదురుతుంది. అయితే మనకైతే ఇప్పుడు అవగాహన లేదు. అయితే ఇప్పుడు ఆ తాత చిన్న వయసులో అయితే అప్పుడు ఏ వస్తువు కావాలన్నా సరే చెక్కతోనే తయారు చేసుకునేవాళ్ళు అనుకుంటా. దువ్వెన కూడా చాలా చక్కగా, చాలా నీట్గా దాన్ని కటింగ్ అయితే చేశాడు. ఇదేంటంటే ఇంకా చెక్కు చెదరనిది, పాడవనిది, చాలా స్టాండర్డ్గా ఉండిపోయే వస్తువు కాబట్టి ఆ తాత ఆ పని నైపుణ్యతను చూడండి, అసలు ఎంత చాలా జాగ్రత్తగా చేసేవారు. అంటే ఒకప్పుడు ఏంటంటే పనే దైవం అన్నట్టుగా పనిని చాలా దైవం కింద దాన్ని చేసేవాళ్ళు. పనిలో పనితనం అనేది చూపించేవాళ్ళు. ఇప్పుడు అన్ని మిషన్లు వచ్చేసి అన్ని ప్లాస్టిక్ అయితే వచ్చేసింది. అప్పట్లో అలా చెక్కతో అలా తయారు చేసుకొని ఎలా కావాలంటే అలా వస్తువు తయారు చేసుకునేవాళ్ళు. మొత్తానికైతే ఆ తాత మాత్రం దాన్ని చెక్కని ఒక దువ్వెనలాగా తయారు చేసి ముందు ఆయనే దువ్వుకొని చూపించి మనకైతే ఇస్తున్నాడు చూడండి. చాలా బాగుంది కదా.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.